Welcome to Siti News. Bhadradri Kothagudem జిల్లా టేకులపల్లి మండల కేంద్రంలో సేవాలాల్ సేన అఖిలపక్షం మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు సురేష్ నాయక్ అధ్యక్షతన టేకులపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయం నుంచి బోడు క్రాస్ రోడ్ వరకు శాంతియుత ర్యాలీ నిర్వహించి కొవ్వొత్తులతో ఘన నివాళులు అర్పించారు. పాకిస్తాన్తో జరుగుతున్న యుద్ధంలో వీరోచితంగా పోరాడుతూ అసువులు బాసిన అమరుడైన గిరిజన బిడ్డ మురళీ నాయక్ పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు దల్ సింగ్ నాయక్, టీఎస్టీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ఇస్లావత్ లక్ష్మణ్ నాయక్, ఉద్యోగ సంఘం రాష్ట్ర నాయకులు హతీరామ్ నాయక్, బీజేపీ ఇల్లందు నియోజకవర్గ నాయకులు పుణ్యా నాయక్, బిఎస్ఎన్ఎల్ డిఈ బానోతు సక్రు నాయక్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు భూక్యా దేవానాయక్, సేవాలాల్ సేన రాష్ట్ర ఉపాధ్యక్షులు రవి రాథోడ్ నాయక్, రాష్ట్ర కార్యదర్శి శ్రీను నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటేష్ నాయక్, జిల్లా ప్రచార కార్యదర్శి జరపల లాలు నాయక్, టేకులపల్లి మండల అధ్యక్షులు బానోత్ కిషన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
జాతి మొత్తం, భారత జాతి మొత్తం ఈరోజు నివాళులు అర్పిస్తున్నాం. అందులో భాగంగానే టేకులపల్లి మండలంలో వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పి ఇక్కడ క్యాండిల్ ర్యాలీ తీయడం జరిగింది. మొన్న మనందరికీ తెలుసు, పహల్గాంలో మన జాతి, మన భారతీయుల మీద జరిగిన దాడికి నిదర్శనంగా
జిల్లా కన్వీనర్ హతిరామ్ నాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బంజారా జాతి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముద్దుబిడ్డ మురళీ నాయక్ వీరమరణం పొంది దాదాపు పాకిస్తాన్ దుష్కరులకు 14 మందిని మట్టుపెట్టి తన ప్రాణాన్ని అడ్డం పెట్టి తాను అమరుడైన సందర్భంగా ఇవాళ టేకులపల్లి మండలంలో మన కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, అఖిలపక్షము అన్ని వర్గాల ఆధ్వర్యంలో ఈ యొక్క ర్యాలీ కార్యక్రమం వారికి వారి యొక్క ఆత్మశాంతి కలగాలనేసి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మనం అఖిలపక్షంగా ఇవాళ చేయడం జరుగుతూ ఉన్నది. ఇవాళ పాకిస్తాన్ మన భారతదేశం నుండి విడిపోయిన 47లో విడిపోయిన తర్వాత కూడా.